హాయ్ అందరికీ, welcome to Vemanya Vlogs. Thumbnail చూశారు కదండి, మా ఊర్లో సత్తమ్మ తల్లి జాతర ఎలా జరుపుకుంటున్నామో చూసేయండి. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర ఇంట్లో దండం అయితే పెట్టేసుకున్నాము. దీపారాధన చేసేసి అక్క నేనైతే పూజ అయితే చేసేసుకున్నామండి ఇంట్లో. ఇప్పుడైతే ప్రసాదానికి అయితే రెడీ చేస్తున్నాము. మామూలుగా ప్రసాదం అంటే నైవేద్యం అంటే బూర్లు, పునుకులు, రైసు, ఇంకా ములక్కూర, తెల్లపిండి అయితే పెట్టి ఎప్పుడు చేస్తాం కదండి. మా సత్తమ్మ తల్లి జాతరకి అయితే ఇలా చేస్తామన్నమాట. ప్రసాదం అయితే అనుములతో అయితే తయారు చేస్తామండి. ఇప్పుడైతే ములక్కూర అయితే బాగు చేస్తున్నాను నేను. ఇదైతే 3 సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తుందండి ఆషాఢ మాసంలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అనువులతో చేస్తామని చెప్పాం కదా, మనం కేజీ వండితే కేజీ, కేజీన్నర వండితే ఆ ముందు రోజు నైట్ అనువుల్ని నానబెట్టేసుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాక మనం ఉడికేసే ముందు శుభ్రంగా కడిగేసుకుని అనువులు ములిగేలా నీళ్ళు వేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాము. అలాగే ఎండ్రేళ్ళు కూడా శుభ్రంగా కడిగేసుకుని అందులో వేసేసుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ములక్కూర తెల్లపిండి కూడా వేసేసుకుని పసుపు, సాల్ట్ వేసేసి ఉడకనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా అయితే పొయ్యి మీదే చేయాలి. మా పెద్దలు ఎలా వండేవారో అలాగే వండుతారండి ఇప్పటికీ. గరిటెతో ఏమి తిప్పమాట. ఇదైతే కొబ్బరి చెట్టు కర్ర ఉంటుంది కదా పచ్చిది, చెక్కేసి దాంతో అయితే తిప్పుతామండి. గరిటె పెట్టకూడదు. అలాగే పొయ్యి మీదే వండాలి, గ్యాస్ మీద కుక్కర్లో అయితే పెట్టకూడదండి. ఇవే అండి అనువులు. అనువుల్లో ఎండ్రేలు, ములక్కూర, తెలగపిండి, పసుపు, సాల్ట్. అలాగే ఇవి బియ్యం పిండితో చేస్తామన్నమాట. కొద్దిగా వాటరు, సాల్ట్ వేసి ఇలాగ అప్పాల పిండి అప్పాల కింద వేసి ఉడకనివ్వాలన్నమాట. ప్రసాదం అయితే ఉడికిపోయింది. అందులోకి చిన్న చిన్నగా తరిగిన కొబ్బరికాయ ముక్కలు, అరటికాయ ముక్కలు వేసేసుకుని పళ్ళెంలో అరటాకు వేసి అయితే తయారు చేసేసి పక్కన పెట్టేసాము. పూజ అవి చేసుకున్నప్పుడు లేట్ అవుతుంది అనేసి బగారా రైస్ కూడా అయితే చేసేసానమాట. ఈ జాతరకైతే మా ఇంట్లో వాళ్ళే చేసుకుంటామండి. మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీయే. వేరే ఇంటి పేరులను అయితే పిలము. చుట్టాలని అవి పిలుచుకుంటారు కదా పండగలకి, అలా ఎవరిని అయితే పిలవమాట. ఆడపడుచు కూడా రాకూడదంట. ఈ ప్రసాదం వండుకొని మేమే తింటామన్నమాట. 3 సంవత్సరాలకు ఒకసారి అయితే ఆషాఢ మాసంలో జరుపుకుంటామండి. దేవుడి కాడికైతే అన్నీ రెడీ చేసేసుకున్నాము. అమ్మవారికి అయితే చీర అయితే పెడతాము. అక్క ఒకటి నేను ఒకటి అయితే ఈ చీర చెట్టుకి కట్టేశాక సాయంత్రం అయితే తీసుకుని తెచ్చేసుకుని పూజలు అవి అయ్యేటప్పుడు అయితే కట్టుకుంటామండి. ఇంకా దేవుడి దగ్గరికి అయితే పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, సాంబ్రాణి, ఇంకా అగరత్తులు ఇవన్నీ అయితే రెడీ చేసేసుకున్నాము. అలాగే అమ్మవారికి దండ కూడా రెడీ చేసేసుకున్నాము. కోడిని అయితే కోస్తామని చెప్పాం కదా, నాటుకోడిని. ఇక్కడైతే పసుపు కుంకుమ అయితే పసుపు రాసేసి కోడికి కుంకుమ అయితే పెట్టేసుకుని ఇంకా చెట్టు దగ్గరికి అయితే బయలుదేరుతాం అన్నమాట. ఇప్పుడు కళ్ళు కూడా వేస్తామండి. చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాక ఇక్కడైతే ఆడవాళ్ళందరూ అయితే పూజ అయితే చేసేసుకున్నామండి. చెట్టుకి అమ్మవారి చెట్టుకి చీర అవి కట్టేసి దండ అవి వేసేసి పసుపు కుంకుమ ఇవన్నీ పూజ అలా చేసుకుంటాం. అలాగే ప్రసాదం అవి చెల్లించేసి ఇక్కడ కొద్దిసేపు అయితే అందరూ ఒకరి ప్రసాదం ఒకరికైతే పెట్టుకుంటామండి. కొబ్బరికాయ ఇవన్నీ కొట్టేసి అయితే ఏటపోతుని కోన్లు అవి వేసేసి ఇంటికైతే వచ్చేసామండి. మా బావగారు అయితే కోన్ అవి బాగు చేసేసి అక్కకైతే ఇచ్చేసారు. మాసమ్మ అయితే కోసేసి కోస్తుందన్నమాట ఇక్కడ. నేనైతే ఈ లోపల కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసేసుకొని మసాలాలు అవి తయారు చేసుకున్నాను అనమాట. ఇదంతా అవ్వేసరికి 3 అయిందండి. ఎప్పుడు లేట్ అయిపోద్ది అన్నమాట. 3 గంటలకి 2, 2:30 ఆ టయానికి అయితే వేస్తారు దేవుడికి ఏటపోతుని. ఇక్కడైతే కర్రీ అయితే వండుతున్నాను. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. నాటుకోడి కర్రీ కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు అయితే ఎక్కువ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని గరం మసాలా కూడా వేసేసి కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసేసుకున్నాను. అలాగే కారం అయితే ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే నీచు వాసన వచ్చేస్తుంది. ఇంకా మాంసం కూడా వేసేసుకుని 2 నిమిషాలు మగ్గనిచ్చాక కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ పూజ అంతా అవ్వేటప్పటికి 3:30 అలా అవ్విందండి. అలాగే ఏటపోతుని వేస్తామని అన్నాం కదా, వాటర్ వస్తుంది అన్నాం కదా. ఇక్కడైతే కర్రీ అయితే ఉడికిపోయింది. సాయంత్రానికి కూడా మటన్ కర్రీ అయితే వండేసుకున్నాము. షార్ట్లో పెట్టాను కదండి నేను, అదే అండి. ఇంకో వాటర్ కూడా వేసేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. మేము తినేటప్పటికి 3:30 అయిందండి. ఆ రోజు అయితే స్పెషల్స్ బగారా రైసు, నాటుకోడి కర్రీ, ఇంకా మటన్ కర్రీ అన్నమాట. తినేసాక ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నా, ఇలా అయితే జరుపుకుంటామండి మేము. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.